హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాళ వ్లాగ్ స్టార్ట్ చేసేస్తున్నానండి. ఆల్రెడీ మీకు తమ్నేల్ చూసి అర్థమైపోయి ఉంటుంది కదా. సో ఈ రోజైతే మేము మామిడి తోటకు వెళ్తున్నాము. నాతో పాటు మా ఫ్రెండ్ సరిత, అలాగే సుధాకర్ అన్నయ్య, శశాంక్ అందరం కలిసి వెళ్తున్నామండి. ఈ తోటలో మా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు వచ్చేలా ఇవాల్టి వీడియో ఉంటుందన్నమాట. సో మీరు కూడా ఇలాంటి జ్ఞాపకాలు ఎన్ని గుర్తుకొస్తాయో తెలియదు, కానీ ఇవాల్టి వీడియో సూపర్గా ఉందండి, తప్పకుండా చూసేయండి. అయితే మాకు నంద్యాలకి 15 కిలోమీటర్ల దూరంలో గాజులపల్లి దగ్గర ఈ తోట ఉందండి. ఇక్కడ మామిడి తోటలు చాలా ఉన్నాయన్నమాట. కానీ మేము పోయిన సంవత్సరం కూడా ఈ తోటకే వెళ్ళినాము. ఆ తర్వాత ఈ సంవత్సరం కూడా ఇలాగనే వెళ్తూ ఉన్నాము. ఈ తోటలోకి చాలామంది వస్తూ ఉంటారు. వీళ్ళు మాత్రం మార్కెట్కి వేస్తారో లేదో తెలియదు, కానీ అందరూ వచ్చి ఇలాగనే కొనుక్కొని వెళ్తూ ఉంటారండి. ఇంకా ఇందులో అన్ని రకాల పండ్లు ఉన్నాయన్నమాట. రండి మరి చూద్దాం.
ఆర్గానిక్ అని అంటున్నారు కదా, అంటే ఈ చెట్టుకు మందు కొట్టినప్పుడు దాని మీద పడదేమో.
తప్ప ఉంటుంది.
ఏమో మరి, అంటే అక్కడ చూడు సరిత, పురుగు కూడా కుట్టనీయకుండా ఇట్లా పెట్టారు. ఇది అక్కడ చూడు.
అవి పురుగు గుట్టకుండా కాదక్క,
బాగుంటుంది.
అయ్యరామా, చెట్టు కాడికి పురుగు కుట్టకుండా ఇట్లా పెట్టారు.
పురుగులు వచ్చి దీనికి ఆకర్షణకి దీంట్లో పడతాయి. ఇది పన్నాయి చూడు.
అదే అంటే కాయను కుట్టకుండా ఆ దాంట్లో వచ్చి పడేటట్టు చెట్టుకు.
వచ్చినారమ్మా మళ్ళీ మొన్న బోయలకుంటానా
నువ్వు చెట్టు తోట గీట అందరూ రేటు గీట అంటాను. అంత సేద్యం చేసినావు కదమ్మా.
అంటే ఆ కవరు రేట్ అమ్మ మీకు.
కాయకు పురుగు రాకూడదని కట్టామంతే.
చెప్పడు
తీసుకో శశి.
తీసుకొస్తా.
సరితమ్మ చూడలే చూడే.
నువ్వు పోయి చూపుతారా? మాకు ఆడ చూస్తే చూపు రాడల్లా.
అంటే ఇది ఇంకా పురుగు కుట్టకుండా మీరు ఒరిజినల్ పండు.
ఏమైనా ఉండదు ఇంకా. అంత పండు పిందే కడతాం అది. ఇక దాంట్లోనే కాయలో అట్లనే కుడుతుంది అది.
చిన్న పిందకి ఇట్లా కవర్ కడతారు, దీంట్లోనే కుడతారు.
అంటే చిన్నప్పుడే కడతారమ్మా?
చిన్నప్పుడే అంత పిండప్పుడే
ఎట్లా ఇట్లా కవర్ చేయాలన్నా ఇట్లా
అట్లా చుట్టాల అట్లా.
అంతే ఇంకా స్టిక్కరు అంతే.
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 వ్యవసాయం నేర్చుకుంటున్నా అక్క.
యూట్యూబ్లో వస్తాడమ్మా, యూట్యూబ్ చూస్తుండు.
మీ తోటల్లో వస్తుంది. పోయిన సంవత్సరం కూడా వచ్చింది ఇలా తోటనే.
వచ్చింది చెప్తాడు అట్లా.
మా పిల్లోడు వచ్చినాడు పోయిన.
మా వాడు వచ్చిండే, మా అన్న కొడుకు వచ్చిండే.
మా వాడు అప్పుడే పండ్లు తినడం స్టార్ట్ చేసి
బాగుంది తోటలు బాగుంది. మొన్న లాడు చూసి
గుడిసెలో పళ్ళు.
పండ్లు తినడానికి
కాదమ్మా, ఇవి కూడా రేట్ చేసి చెప్పు, 10 కేజీలు ఇవి కూడా.
ఇవి కొంచెం అవి బాగున్నాయి చూడక్క.
ఇవి బాగున్నాయి చూడు, బాగున్నాయి కాయలు.
120 చేసిన 10 కేజీలు ఏరి తింటాం మేము.
మామినేదే.
అడరొచ్చి పోయినా.
కొంచెం లావుడిగా పోయినా మాకు తూకం తక్కువ, కాయలు తక్కువ వచ్చినా పర్లే.
8 ఎకరాలా?
వాళ్ళ దిక్కది గంగుల తోట ఇది.
అవునా?
గంగుల సుదర్శన్ రెడ్డి ఇది.
ఓహో.
మా సుదర్శన్ రెడ్డిదే కదా అది. ఇది రెండు వెనక వెంచర్ వేశారు మళ్ళా.
అవునా?
కాదు,
లాస్ట్ ఇల్లు కట్టారు సంవత్సరానికి.
అంటే మీరు పంట వేసుకుంటారా దీంట్లో?
ఏం లేదా, దీనికే ఇంకా మామూలు మారిపోతుంది ఇక్కడ పంటకి టైం లేదు.
ఏం లేదు, ఇదే పప్పుడే పంట.
ఇక్కడ ఇంకా తోటలు దండిగా ఉన్నాయా?
ఇక్కడ
ఇదేనా?
ఇదే పెద్ద తోట ఇక్కడ బ్యాన.
అవునా? మన పండు తీసుకుంటుంది మమ్మీ.
అవును.
పండు సూపర్ ఉంది.
ఏం చేస్తాం మనం, మోసపోయినాం.
అవును.
మీరు నీళ్ళ కోసం తాడట్లాడుతున్నారు, మేము మోటు మనుషులం కదా.
మేము కడుక్కొని తింటాం అబ్బా. మా నీట్నెస్ కడిగిరా నీట్గా.
నీట్నెస్.
తాగనీకి నీళ్ళు పెట్టుకోరు ముందు సాలు. కానీ
కత్తి తప్పండి.
అక్క, తోటలోకి వచ్చినాక చెట్టు మీద పండు తెంపుకొని కడుక్కోవడం అవసరం అంటారా చెప్పండి?
లేదబ్బోయ్, కడుక్కొని తినాల్సిందే.
బ్యాక్టీరియా ఉంటుంది.
ఎట్లుంది అక్క
సూపర్ సరిత, నాకు తింటూ ఉంటే పీచ్ వస్తే చాలా ఇష్టం, కానీ టేస్ట్ చాలా బాగుంది సరిత. ఎన్ని రోజులైందో తోటలో పండు తినక.
తోటలో పండు తిని?
అప్పుడు బనియాన్పల్లెలో తినేవాళ్ళం. ఎక్కడ బేనిస చెట్టు చిలక కొట్టి వేస్తుందా తిందామా అనుకునే వాళ్ళము. సో ఇన్నాళ్ళకి అంటే ఒక 20 సంవత్సరాలకి తోటలో పండు తింటున్నాం. అక్క వాళ్ళ తోటకు కూడా పోయినాం కానీ మేము తినలే.
అవునా?
వరకు తిన్నాను సరిత, కిందిది ఎలా తినాలి అనేది అర్థం కావట్లేదు.
ఇలా తినాలత్త.
అట్లా తినాలా?
ఇది రివర్స్ చేసి ఇత్తు పట్టుకోవాలక్క. సైడ్కి ఇత్తు పట్టుకో, సైడ్ పట్టుకో.
ఇట్టు పట్టుకొని తినాల్సిందే కదా. Good idea.
ఇది like this,
గంతకి దంత బొంత అని
ఈ గాడిద
కూసేవాడు వచ్చి మేసేకి అర్థం చెడగొట్టడం అంటే ఇదే.
వాడు కూడా నాకు అర్థం నాలెడ్జ్, వానికి అర్థం నాలెడ్జే కదరా.
తోటలో చిన్నపిల్ల అయిన వేళ.
కరెక్టే మరి. ఇది తినడం కూడా ఒక టాలెంట్ ఉండాలి.
like this.
అయిపోయి వంద ఇత్తు బయట పడింది.
ఈ టాస్క్ లో విన్ ఎవరంటే
శశాంక్ రెడ్డి.
ఎక్కువ తినద్దు,
ఏం నువ్వు అంత చిన్నది తీసుకున్నావు?
కలర్ వస్తుంటే బాగుంటుందని,
అదే కదా, అది తెలివి అన్నది. పెద్ద అయితే కష్టము.
తినడానికి కూడా బాగుంటుంది, మనకు బరువు ఉండదు అట్లా.
ఏంది మళ్ళా చెప్పు.
అన్నం కట్టుకొచ్చుకుంటే బాగుండు. నిన్న చింతాకు పప్పు చేసింటిని, సద్ది చింతాకు పప్పు ఉండే. పొద్దున అమ్మ కొంచెం మామిడికాయ కారం చేసిండే, అది ఇది కలుపుకొని తెచ్చుకొని నాలుగు ముద్దలు తినింటే ఎంత బాగుండు. చూడు ఎట్లుంది వాతావరణం కదా,
కాస్త ఎండ కాస్త చలి.
మనము ఆలోచన చేయలే, సడన్ గా ఇంకా పోదామనేసరికి పటాపటా వచ్చేసినాం
ఈ తోటకు రావాలని చాలా మంది అనుకున్నారు, కొంతమంది మిస్ అయిపోయాం.
మనం ఎగరలేం కదా.
ఎగురు ఎగురు,
వామో మనం పొట్టాలమే, అసలు పట్టుకలేము.
నేను ఎగిరి తెంపమంట,
ఎంత ఛాలెంజ్.
ఒక పండు ఫ్రీ. ఇటు పట్టుకో.
సరే ఏదమ్మా ఎగిరమ్మా, అంత సీన్ లేదు. ఓయమ్మా, అంత కొమ్మలు ఇరగొట్టాల్సిందే, మీరు పళ్ళు తెంపలేరు. అబ్బా నష్టం చేసేటోళ్ళం కాదులే.
అట్ట కాదంటే మీరు తెచ్చుకునేందుకు బాగా మళ్ళీ మాగలేదంటారని, మాగలేదంటారని అట్లా నేను అనేది
ఆంటీ అంటున్నారా?
అట్లనా? లేలా మేం తెంపుకున్న కాయలు మేమే వేసుకున్నాం. అద్ద చూడు.
వేసుకునేది కాదు, మాగలేదంటే మళ్ళా మళ్ళా మాగలేమ్మా మీరు కోసుకుంటే అంటారని.
అయ్యయ్యో అట్లా అనేటోళ్ళం కాదులే. ఏంటి బాగుందా? ఏం శశాంక్ తోటలోకి వచ్చినావు, ఎలా ఉంది?
బాగుంది.
ఎన్ని పండ్లు తిన్నావు?
రెండోది
రెండోదే. మనం తోటలోకి వస్తే పండ్లు ఎన్నైనా తినొచ్చు, కానీ అక్కడ వెయిట్ చూసినప్పుడు ఒక్క పండు కూడా ఎక్కువ ఇయ్యరు. కాబట్టి చిన్నపిల్లోడు వచ్చాడమ్మా అని తినలేదు అని చెప్పడానికి కూడా లేదు. నువ్వు తినేసావు.
కాదు, ఎక్కడో అసలు కన్నా కొసురుకు ఆశపడతాం కదా మనము.
అది
తెనాలి రామకృష్ణ కథలాగా అయిపోయింది మనది.
అదే కదా,
ఇక్కడ పండ్లు ఎంత రేటైనా పెట్టుకుంటాము, వాళ్ళు ఒక పండు ఎక్స్ట్రా అయ్యండి, ఒక పండు ఎక్స్ట్రా అయ్యండి అని అడుగుతున్నాం మనం.
అదే కదా.
ఆమె ఏమని చెప్తుందంటే తోట ఆమె, మీరు ఇక్కడ తోటలో కూర్చొని ఎంతసేపు అన్నా తినండి అమ్మ, వద్దనము, ఆడ తూకం వేసే దగ్గర మాత్రం ఒక్కటిగానే ఎక్కువ వేయమని చెప్తుంది.
కరెక్టేలే మరి వాళ్ళ మాట. కానీ మనము ఖాళీ కడుపుతో రావాలి సర్తా.
అవునక్క, నేను పొద్దున 2.5 దోశ తిన్నా.
నేను సద్దన్నం తినొచ్చిన కాబట్టి ఆకలి అవుతుంది కాబట్టి ఒక పండు లాగిచ్చేసా. నువ్వు శశాంక్?
శశాంక్ 2 దోశలే తిన్నాడు కాబట్టి 2 పళ్ళు తిన్నాడు. దానికి బ్లేడ్ ఉందా?
ఉంది అట్లా కొంచెం పైకి ఇంకా అట్లా.
గట్టి లాగాల.
అంతేలే.
అలాగే లాగాల.
శశాంక్ ఇక్కడ బ్లేడ్ ఉంటుంది.
అట్లా అది.
అబాబా సక్సెస్. ఉండు ఉండు ఇంకొకటి.
రైట్, అంతేలక్క. నువ్వు చూస్తా ఉండు, మళ్ళీ చేయవద్దు.
ఎన్నక్క? విజయక్క 2 పళ్ళు వస్తుందండి.
అట్లా
బరువుది కట్టే.
ఇది చాలా షార్ప్గా ఉంది సర్తా, దానివల్ల కట్ అవుతాయి. సరిపోయినా ఎన్నాంగ పళ్ళు
దానికి
అయిపోయినాక మనకు మీకు 40 కేజీలు కదండి.
చాలాగా?
మీ మా ఇవి కావాలంటే ఇవి 10 కేజీలా, అవి 40.
అది ఇది కావాలి నాకు.
అయితే ఇవి ఒక వారం పడతాయి మా దగ్గర.
ఉండు అట్లే పట్టుకో.
అవునమ్మో
ఏ ఒక సన్నకాయ దాంట్లో మా ఎక్క అడగంగా అడగదు, మీరు ఎన్ని నిమిషాలు తీసుకుంటుంది ఆమె.
5-6 అవి
వాళ్ళు ఆవిడ ఇవేయరు ఇంకా, అవి ఇవేయరు ఇంకా.
ఇవే తింటాడు అవి
అవి సన్నగా ఉన్నాయి, వేపించుకోండి. నా
అన్నీ అయిపోతాయి లెక్క.
కాదు లాటి పెడతాను
అదే లావుడిదేమో సన్న వేయక మళ్ళీ, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక సంచి పోతుంది కదా, తిట్టు మమ్మల్ని అనుకుంటారట.
50 లేదు.
సన్న వేయాకరి. కవర్లో పండ ఇది
ఇది కవర్లో పండు
అన్ని క్రేట్లు వేసాం బాగా. టైమే రెండింటికి సేమ్
అన్నట్టున్నాయి.
అవే అవే తీసే ఇప్పుడు అయినా.
టైమే.
నాకు కేజీకి ఒక పండు, ఒక్కొక్క సంచికి ఒక పండి.
చాలు. ఆయన మొన్న ఇచ్చినాడు పాపం, అన్న మొన్న వాళ్ళ ఆయన ఇచ్చినాడు పాపం.
పాపం సాధిస్తున్నావు కదనే. లే నాయన, ఊక మా చెల్లెలు అట్లా మాట్లాడతాడు.
లే పాపం, మొన్న వాళ్ళ ఆయన ఇచ్చినాడు, తలా ఒక కిలో ఇచ్చినాడు.
కన్నాల పట్టుకొని ఏం పెద్ద ఆశ ఉండి తినేటట్టు మాట్లాడతావు.
అదే ఆమె ఎన్నైనా తినమ్మా అంటుంది, నాకు ఒక్క పండు తినేసరికి తినబుద్ధి కావట్లే.
నాకు తింటారు ఒకరి.
యూట్యూబ్ లో ఇన్కమ్ బాగుంటుంది అక్క అంటే ఇలాంటి మామిడి తోటలు ఎన్నైనా కొనేయచ్చు అని చెప్తున్నా.
చూడమ్మా, వీడియోకి లింకు పెడతాము పిల్లానికి. చూడు
కొడుకా నీకు? పాపం ఆమె పండు కోసిస్తుంది మాకి, మేము తినలేకుంటున్నామని. కాదక్క, ఒకసారి బనాపల్లిలో తోట ఇటు పోయినాక వదిలేస్తారు చూడు వీళ్ళు. వదిలేసింటే చిన్నపిల్లలం మేము, 9th class చదువుతుంది, నెహ్రూ స్కూల్ పక్కల. పోతే వాళ్ళు ఈటు పోయింది, ఎవరైనా పోయి తినొచ్చు అంటే పిల్లలు మళ్ళా పోయి తినడానికి ఆడొకటి ఆడొకటి తిన్నావా అట్లా పోతా పోతా లోపలికి పోయినాము తెలియకుండా ఒకరికొకరు. ఎంత పెద్ద పాము అక్క అసలుకి. నాకు ఈరోజు మాడితోట అంటే ఫస్ట్ కింద చూసుకుంటున్నా నేను, చెట్టు మీద చూడట్లే.
కరెక్టే, మరి ఎంతసేపు ఉన్నా పండు వైపే చూస్తాం కానీ కింద చూడం. అదే కదా,
నేను కింద భూమిని చూస్తున్నాను నాకు ఇందాక నుంచి. ఇంకా వీళ్ళేంది ఈరోజు ట్రాక్టర్ తో దున్నినందుకు నీట్గా ఉందక్క.
తోట కూడా నీట్గా ఉంది. ఈ తోటలో రసాలు, బేనీషను, మల్గూబా, చట్నీకాయలు 4 రకాలు ఉన్నాయి. ఇది వచ్చేసి రసాలు అంటే పిసుకొని తాగేటివి.
ఏం కావాలి దాని కనపడుతుంది పైన.
అక్క దీనికి జాలరేసినారక్క పిక్కలు కొట్టకుండా.
అవునే, ఇదో
మీ చెట్టుకు అట్లా వేయాలని చెప్తున్నది నేను.
అటనా ఈ జాలరు ఎక్కడ దొరుకుతారో?
ఇది ఏందనుకున్నావు, నెట్టుది.
ఆహా, అవును, దారం. కానీ ఆ చెట్టు ఎందుకట్ట?
అది చిత్తూరు కాయ ఉన్నట్టుంది అక్క, ఎరుపు చూడు అది.
ఎరుపు చూసి తీస్తున్నా.
తిను, పిండుకొని తిను.
అమ్మాయి కాయలేంటివి ఇవి? మా ఇంట్లో చిక్కుడు కాయలు కావాలంటనే పిల్లలకు రసాలు ఏమని ఒక 4 కేజీలు మగబెట్టు.
ఏపించుకో.
ఇదిగోండి, ఇలా తెంపుతే రసాలు ఇట్లుంటాయి.
ఇదిగోండి,
ఇక అట్టే తినాలి. ఇంకా అవి ఒకటేనమ్మా.
ఇవి రసాలుగా.
ఇవి మళ్ళీ అవి
ఇక్కడ
ఎంత?
ఇది అమృతం.
ఇది అమృతం, ఇది మళ్ళీ
ఇది మల్గువ, అది రసాలు.
ఆహా, ఇది వేరు, ఇది వేరా?
ఇది వేరు, ఇది వేరు, అది వేరు.
మళ్ళీ చీకి పడేసేటి అమృతాలా?
చీకి అమృతాలు చీకి పడేసి.
ఇవి ఉన్నాయా చెట్టు?
ఉన్నాయి చెట్టు.
ఇవి అంటే ఇప్పుడు మాగే ఉన్నాయా చెట్టు మీద?
మాగినాయి.
చెట్టు మీద మాగినదే.
అదిగోండి మా అత్త తినే వాటర్ దాంట్లో పెట్టావు కదా.
ఇది అమృతాలు. కానీ దీనికి దీనికి తేడా ఉంది.
ఇది తీపి ఇంకా ఎక్కువ మధురం.
ఇది మధురం, ఇది కొంచెం పులుపు వస్తుంది. నాకు ఇవి వేయలేమ్మా, ఇవి 5 కేజీలు. ఇదో ఈ మలుగు ఒక్కటి 1 కేజీ మా ఇట్ల కోసం.
3 పనులు లేదమ్మా మాగినాయిలే.
అంతే. ఇవి వద్దులే, ఇవి కొంచెం పులుపు ఉంటుంది.
అనుకున్నారు.
తోటల పండుగ కనుక
ఇదేం కుచ్చుకోదా?
ఏం బాగా మెత్తగా ఉంటుంది.
బొంత వేసుకోవాలి దీని మీద కదా. వైర్ తిట్టాలనుకున్నారు వాళ్ళు.
చాలా బాగుంది చూడు. పట్నా
తీసుకో, తిన్నా కదా.
ఇది సూపర్.
ఇది మాగినట్టు తీసుకోవాలి, దీన్ని ఇట్లా మాగాల.
మాగుతాయి ఈ మాగేటివే.
ఇది అయితే ఇది పండు పిసుక్కొని తాగితేనే రుచి, ఇట్లా తినకూడదు.
చూడు.
తింటే తినబుద్ధి కాదు.
తినబుద్ధి కాదు.
నాది శశాంక్ ఒకటే,
అలా అంటే అయ్యేదే.
ఒక ఊరల్లం కదా. మీది తెనాలి మాది తెనాలి కాబట్టి శశాంక్కి నాకు ఇంచుమించు ఒకటే ఉంటాయి రెండు.
ఇక్కడికి మాత్రం చాలామంది వెహికల్స్ అంటే జీపులు, కార్లు, ఆటోలను ఈ విధంగా వేసుకొని వస్తూ ఉంటారు. మనకి ఎన్ని కావాలంటే అన్ని తెంపిస్తారండి. మెయిన్గా ఏంటంటే తోటకు రావటం ఏంటంటే మనకు పక్వానికి వచ్చేటటువంటి కాయలను చూసి తెంపి మనకు తూకం వేసిస్తారనమాట. మామూలుగా బేనిషన్ అయితే కిలో వచ్చేసి 100 రూపాయలు. అలాగే organic fruit అని చెప్పాను చూడండి, అవి మాత్రము 125, 130 రూపాయలు. ఇలాగా అమృతాలని, రసాలని, చిత్తూరుకాయ, అలాగే మల్గూబా, మనకు పచ్చడి కాయలు ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్లలో ఉన్నాయండి. అయితే మేము ఓన్లీ ఇలాగ పండ్లు మాత్రమే తీసుకొని వెళ్తున్నాము. పచ్చడి కాయలకు మాత్రము జూన్లో అంటే 10వ తేదీ అలాగా, అంటే పూర్తి చల్లబడి ఉంటుంది కదా, ఆ టైంలో మనము మామిడికాయ పచ్చడి పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఇప్పుడైతే తీసుకొని వెళ్ళట్లేదండి. మెయిన్గా ఏంటంటే మనం మార్కెట్లో కొనుక్కోవచ్చు, అవి కొంచెం మనకు మందు చల్లినటువంటి మామిడి పండ్లు కాబట్టి అన్నీ మాగినట్టువే తెచ్చుకోవాలి, అంత ఫాస్ట్గా మనం తినలేము. ఇవైతే మనకు నిదానంగా ఒక వారం గ్యాప్ ఇచ్చామనుకోండి, నిదానంగా మాగుతూ ఉంటాయి, చక్కగా తీసేసుకొని తినొచ్చు. రుచి మాత్రం ఎక్సలెంట్ అండి, చాలా బాగున్నాయి.
ఎన్నిసార్లు గడ్డి కావాల్సిందే.
దేనిషానికి వేయకుండా ఏం కాదు.
పేపర్ చుట్టినా చాలన్నా.
మనకి రసాలకి అయితే ఖచ్చితంగా ఉండాలి. కావాలంటే అది ఆడని గడ్డి.
అదే గడ్డి ఉందా కొంచెం?
పట్టుకోవాలండి.
గిరి పోయేస్తాం.
ఇంకా ఇప్పుడైతే ఇంటికి వచ్చామండి. మామూలుగా అమ్మ చెకప్కి హైదరాబాద్కి వెళ్ళాలన్నమాట. సాయంత్రం 4 గంటలకి మా పిన్నమ్మ కొడుకు అంటే మా తమ్ముడు వచ్చి తీసుకొని వెళ్తానన్నారు. సరే ఇంకా అందరికీ ప్యాక్ చేసేస్తే సరిపోతుంది, ఎవరెవరికి ఎన్నెన్ని కావాలని అడిగి బాక్సులలో ప్యాక్ చేసేసాను. అలాగే మాకు వచ్చేటప్పుడు చేతికి ఒక 5-6 కాయలు ఇచ్చారండి. ఆ కాయలను కొంచెం సేపు నీళ్ళల్లో నానబెట్టి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా కూడా మామిడి పండు తినాలి అని అనుకుంటే అరగంట ముందు నీళ్ళల్లో వేసుకొని ఆ తర్వాత కట్ చేసుకొని తింటే బాగుంటాయండి. ఇక్కడ చూడండి, అసలు చూస్తూ ఉంటేనే తినాలనిపిస్తుంది కదా. నిజంగా టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయండి. అయితే అత్తయ్య విడిగానే తింటదండి మామిడి పండు, అన్నంలో తినదనమాట. నేను, మా అమ్మ, మా నాన్న, మా సైడ్ వాళ్ళంతా ఎక్కువ శాతం పప్పన్నంలోకి, పెరగన్నంలోకి అలాగా తింటాము. ఇంకా అత్తయ్యని అమ్మని అడుగుతూ ఉన్నాను, చాలా బాగున్నాయని అంటూ ఉందండి. అత్తయ్య వాళ్ళకి ఏంటంటే మామిడి తోట ఉండింది, అసలు ఎంత బాగా తినేవాళ్ళో. వాళ్ళు ఉదయం ఒక పండు, రాత్రి ఒక పండు తిని అలాగా బయట ఇత్తులను పాడేసేవాళ్ళు. ఇంకా ఆ తర్వాత మొత్తం అన్నింటినీ ఇలాగా పోసేస్తూ ఉన్నానండి. మనకేంటంటే ఒక్కొక్క సంచిలో కొంచెం లావుగా, ఒక్కో సంచిలో సన్నగా అలాగా వచ్చాయన్నమాట. ఇవన్నీ మాకే కాబట్టి నేను కొంచెం కొంచెం లావుగా ఉండేటివి మా వదినకు, అలాగే మా పిన్నమ్మ కూతురికి, అందరికీ అండి, మా బావ కూతురికి అలాగా కొన్ని కొన్ని తీసేసి ఇలాగ ప్యాక్ చేశాను మా పెద్దమ్మాయి కందు. ఇంకా ఆ తర్వాత అన్నం తినాలి కదా, చింతాకు పప్పు ఉండిందండి. సరే మామిడికాయ కారం వేసేసుకొని చక్కగా కలుపుకొని ఒక్క పీస్ పెట్టుకొని ఇలాగ తింటూ ఉన్నాను. నిజంగా పప్పన్నంలోకి ఈ ఎండాకాలం ఏంటంటే మామిడికాయ కారం, చిగురుపప్పు, మామిడి పండు పెట్టుకొని తింటే అద్భుత అండి. అసలు ఎన్ని పంచభక్ష పరమాన్నాలు వీటి ముందర పెట్టినా కూడా వేస్టనండి, అంత బాగుంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత మా పెద్దమ్మాయికి పొడులు పంపించమనిందండి. సరే ఫస్ట్ కొబ్బరి కొంచెం మనం ఎండలో ఎండబెట్టుకొని ఆ తర్వాత కట్ చేసుకొని కొబ్బరి పొడి పట్టుకుంటే సరిపోతుంది అని చెప్పేసి తోటకు వెళ్ళేటప్పుడే కొబ్బరిను కొంచెం ఎండలో పెట్టాను. ఆ తర్వాత కట్ చేసి ఈ విధంగా ఎల్లిపాయ పొడి పట్టానండి. ఒక కొబ్బరి గిన్నెకు వచ్చేసి ఒక స్పూను ఉప్పు, 2 స్పూన్ల కారము, ఎల్లిపాయలు బాగా దండిగా జీలకర్ర వేసేసి మిక్సీ పట్టేశాను. చూడండి ఎర్రగా ఎంత బాగుంది కదా. మనకి ఎల్లిపాయ పొడి ఏంటంటే గాన మనం బెండకాయలోకి అలాగా మిగతా కూరగాయలన్నింటికి కూడా ఉల్లిగడ్డలు మనం వేసేటటువంటి కూరగాయ బాగా మగ్గనిచ్చి అప్పుడు వేసేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఎప్పుడు మా పెద్దమ్మాయికి ఇలాగనే కొట్టించి పంపిస్తూ ఉంటానండి. చూసారా, కొబ్బరి పొడి, ఎల్లిపాయ పొడి, అలాగే పుట్నాల పొడి, ఇది ఉప్మాలోకి వేసుకుంటాం అనమాట. ఇంకా ఆ తర్వాత ఉగ్గానీలోకి అలాగే మట్టికాయలోకి వేసుకోవటానికి పప్పులు కొబ్బరి పట్టినటువంటి పొడి, అలాగే ధనియాల పొడి, ఇలాగ అన్నీ కొట్టేసి ఈ విధంగా కవర్లలో వేసేసి ప్యాక్ చేస్తానండి. ఇలా నెలకు ఒకసారి ఎవరైనా వెళ్తూ ఉన్నప్పుడు అన్నీ కొట్టించి పంపిస్తానండి. హ్యాపీగా వంట చేసేసుకొని తింటారనమాట. ఇంకా ఆ తర్వాత మా పక్కన ఆంటీ వాళ్ళు మామిడికాయలు ఇచ్చిందంటే మామిడికాయ పచ్చడి పెట్టినానండి. మా చిన్న అమ్మాయి కొంచెము, అలాగే మా అన్న కూతురికి, మా అక్క కూతురికి, ఇంకా ఇప్పుడు మా పెద్దమ్మాయికి పెట్టేశాననమాట. ఇంకా అన్నీ ఎప్పుడైనా కూడా నేను మర్చిపోకుండా ఏది ప్యాక్ చేస్తానో అన్నీ ఒకే చోట పెడతానండి. మీరు కూడా అంతే కదా! ఇంకా ఆ తర్వాత అమ్మ రెడీ అయిందనమాట. మా చెల్లి కొడుకు డ్యాన్స్ వేస్తూ ఉంటే ఎంత సంబరపడిపోతుందంటే నిజంగా మా అమ్మ చాలా అల్ప సంతోషండి. ఆ సంతోషం వచ్చినా తట్టుకోలేదు, దుఃఖం వచ్చినా తట్టుకోలేదనమాట. ఇంకా మా చెల్లి కొడుకు మొన్న పోయినాను చూడండి కాశీపురంకి పెళ్ళికి. ఆ పెళ్ళిలో మరుసటి రోజు సంగీత్ ఉండిందనమాట. డ్యాన్స్ చూడండి ఎంత బాగా వేశారో. ఇంకా ఆ తర్వాత మామిడికాయలన్నింటినీ ఇలాగ వాళ్ళు గడ్డి ఇచ్చారు కదా! ఆ గడ్డిలో అన్నీ ఇలాగ ఒక్కొక్క లేయర్ లాగా పెట్టేసి బేర్చానండి. ఒకే డబ్బాలోనే పెట్టాననమాట. అయితే రోజు ఒక 4, 5 రోజుల తర్వాత నుంచి చూసుకుంటూ ఉన్నాను. ఒకటొకటి మాగుతా, మాగుతా వస్తున్నాయండి. ఆ మాగినేటివన్నీ నేను ఫ్రిడ్జ్‌లో పెట్టేశాననమాట. చక్కగా ఇప్పటి వరకు కూడా తింటూ ఉన్నామండి. ఇంకా అయితే ఇప్పట్లో మనకు వర్షాలు, పిడుగులు పడినాయి కాబట్టి కింద పడినటువంటి మామిడి పళ్ళను తీసుకుంటే పురుగులుంటాయండి. అలా కాకుండా చెట్టు మీద ఉన్నటువంటి మామిడి పళ్ళను కోపించుకుంటేనే మేలండి.
ఇంకా ఆ తర్వాత మా పిన్నమ్మ కొడుకు, కోడలు, మనవడు అమ్మని తీసుకువెళ్ళటానికని వచ్చారండి. అమ్మ చెకప్‌కి హైదరాబాద్‌కి వెళ్తుందనమాట. ఇంకా అమ్మని అడుగుతూ ఉన్నాను, అమ్మ అన్ని రిసిప్ట్లు పెట్టుకున్నావా లేదా, ఒకటికి రెండు సార్లు చూసుకో అని చెప్తూ ఉన్నానండి. చూసారు కదండి ఇవాల్టి వీడియో, మామిడి తోటలో మా చిన్ననాటి జ్ఞాపకాలు, అలాగే మీ జ్ఞాపకాలు కూడా మాతో షేర్ చేసుకోండి. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. Have a nice day.